యమున విహారీ వాళ్ళ కోసము దిష్టి తీయడానికి అన్నీ అరేంజ్ చేస్తూ ఉంటుంది. ఇంకప్పుడే చారుకేశ వసుధ వచ్చి వదిన వాళ్ళు వచ్చారా అని అడుగుతూ ఉంటే వచ్చారంట వసుధ, సిటీ అవుట్స్కట్స్లోకి వచ్చారంట, అక్కడ గుడికి వెళ్ళి అర్చన చేయించుకొని వస్తామని చెప్పారు అని యమున చెప్తూ ఉంటుంది. మరి ఇప్పుడు ఎలా వదినా, మరి ఎలా చేస్తావు నువ్వు, వాళ్ళని ఎలా ఆహ్వానిస్తున్నావు అని అంటూ ఉంటే ఏం లేదు వసుధ, ఎలాగైనా పర్వాలేదు, తనని నా ఇంటి కోడలుగా, అసలైన ఇంటి కోడలు లక్ష్మీనే కాబట్టి తన వాళ్ళకి దిష్టి తీసి లోపలికి పిలిచి అందరినీ పిలిచి తనే ఇంటి కోడలని చెప్పేస్తాను, ఏం ఎలాంటి ప్రాబ్లమ్స్ వచ్చినా నేనే ఫేస్ చేస్తాను అని యమున చెప్తూ ఉంటుంది. ఇవన్నీ సహస్ర చాటుగా వింటూ ఉంటుంది. ఇంకా విని రూమ్లోకి వెళ్ళి ఏడుస్తూ ఉంటుంది పద్మాక్షికి చెప్తూ, ఏంటి ఎందుకు ఏడుస్తున్నావే, ఆ యమున అనుకుంటే సరిపోతుందా, విహారీ నీ మొగుడే, వాడు నీ భర్త మాత్రమే, నేను అలా జరగకుండా చూసుకుంటాను కదా, నువ్వేం బాధపడకు అని పద్మాక్షి చెప్తూ ఉంటుంది. మరోవైపు విహారీ గుడి దగ్గర లక్ష్మితో, మనం భార్యాభర్తలమన్న విషయం ఇంట్లో ఎవరికి తెలియకుండా దాచిపెట్టి ఎన్ని రోజులు చాలా పెద్ద తప్పు చేశాం లక్ష్మి, ఏది ఏమైనా పర్వాలేదు, ఈ రోజు నేను చెప్పే తీరుతాను అని విహారీ అంటూ ఉంటాడు.